Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ఆదివారం పట్టపగలు నడి రోడ్డు మీద జరిగిన మేడ్చల్ మర్డర్ కేసులో అనేక సంచలన విషయాలు బయటకొచ్చాయి. సొంత తమ్ముడే అన్నను హతమార్చినట్టుగా పోలీసులు వెల్లడించారు. ముఖ్యంగా ఇక్కడ తమ్ముడిగా చెబుతున్న రాకేష్ తన బంధువైన లక్ష్మణ్తో కలిసి సొంత అన్న ఉమేష్ ను నడి రోడ్డు మీదే చంపేశాడు. ముఖ్యంగా Medchal national highway forty four మీద ఈ హత్య అనేది జరిగింది. అసలు వీళ్ళిద్దరు ఎవరు, ఎందుకు ఈ హత్య జరిగింది అనే దాని గురించి మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి వివరాలను వెల్లడించారు. ముఖ్యంగా అసలు వీళ్ళిద్దరు కూడా అన్నదమ్ములు. ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తున్న కామారెడ్డి జిల్లా మాచారెడ్డికి చెందిన గన్యా కుమారులు. గన్యాకి ముగ్గురు సంతానం. పెద్ద అబ్బాయి ఉమేష్, సెకండ్ అతను రాకేష్, ఇంకొక కూతురు హరిణి. వీళ్ళందరూ కలిసి ఆర్టీసీ కాలనీలో నివాసం ఉంటున్నారు. ఉమేష్ కి ఆల్రెడీ ప్రియాంక అనే ఆమెతో పెళ్ళైంది. వారికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే ఈ ఉమేష్ అనే వ్యక్తి కనీసం పెళ్ళయ్యాక పిల్లలు పుట్టాక కూడా ఎలాంటి పని చెయ్యకుండా మద్యానికి బానిసై ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నాడు. ముఖ్యంగా భార్య పిల్లల్ని, తల్లిదండ్రులని, తోడబుట్టిన వాళ్ళని అతను రకరకాలుగా వేధిస్తూ ఉండేవాడు. అంటే ఇంట్లో వాళ్ళనంటే ఎవరైనా సరే అక్కడికి సరిపెట్టుకుంటారు, కొన్నాళ్ళంటే భరిస్తారు. కానీ ఇతని మీద కామారెడ్డి జిల్లాలో పద్నాలుగు వరకు కేసులున్నాయి. ఈ ఉమేష్ తాగుడికి బానిసై పని పాట లేకుండా ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళని వేధించడమే పనిగా పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే పలుమార్లు ఇంట్లో వాళ్ళు అతనికి చెప్పడం, నచ్చ చెప్పడం అనేది జరిగింది. ఒకవైపు భార్య పిల్లలు చెప్తూనే ఉన్నారు, తల్లిదండ్రి చెబుతూనే ఉన్నాడు, తోడబుట్టిన వాళ్ళు కూడా చెబుతూనే ఉన్నారు. అయినా ఎన్నేళ్లు గడిచినా ఉమేష్ లో మాత్రం మార్పు రాలేదు. వాళ్ళు చెప్పి చెప్పి విసిగిపోయారు. ఆదివారం కూడా అన్నదమ్ముల మధ్య ఇంట్లో గొడవ జరిగింది. ఆ తర్వాత ఇంకా ఎన్ని రోజులు చెప్పినా గానీ ఇతను వినట్లేదు అని చెప్పి రాకేష్ కోపోద్రిక్తుడయ్యాడు. అప్పటికే తన తల్లికి మిగతా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, ఇతను ఎన్ని రోజులు బతికి ఉన్నా గానీ ఇంకా అసలు ఇతనితో ఏ విధమైన మంచి జరిగేలాగా లేదు కుటుంబానికి, అవసరమైతే ఈ అన్నని చంపేసి వదిన పిల్లల్ని నేనే చూసుకుంటాను అని రాకేష్ పలుమార్లు తన తల్లిదండ్రులతో చెప్పినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఆదివారం తన అన్న ఇంటి దగ్గరికి ఉమేష్ తన బంధువైన లక్ష్మణ్తో కలిసి వెళ్ళాడు. అలాగే అతనితో పాటు తన ఫ్రెండ్స్ అయిన నవీన్, నరేష్, సురేష్ కూడా ఉన్నారు. వీరందరూ కూడా అన్న అద్దెకు ఉంటున్న ఇంటి దగ్గరికి వెళ్ళారు. అక్కడ అన్నదమ్ముల మధ్య గొడవ జరిగింది. దాంతో ఇంకా అప్పటికే అన్నని ఎలాగైనా చంపేయాలని ప్లాన్తో కత్తులు తీసుకొని వచ్చిన ఈ రాకేష్ ఎవరైతే ఉన్నారో అతను తన బంధువైన లక్ష్మణ్తో కలిసి ఉమేష్ మీద దాడికి పాల్పడ్డాడు. మీరు ఇక్కడ సీసీ కెమెరా విజువల్స్ లో చూస్తూ ఉన్నారు కదా, ఈ ఉమేష్ ఖచ్చితంగా తన అన్న మీద దాడికి అతన్ని చంపాలనే ఉద్దేశంతోనే అటు ఇటు పరుగులు కూడా పెడుతున్నాడు. అక్కడే దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలో ఈ విజువల్స్ అన్ని కూడా రికార్డ్ అవడం అనేది జరిగింది. తమ్ముడు ఎప్పుడైతే దాడి చేయడానికి కత్తులతో వచ్చాడో అంతే భయపడిపోయి ఉమేష్ అక్కడి నుంచి ఇంట్లో నుంచి భయపడి పరిగెత్తాడు. మేడ్చల్ డిపో దగ్గరికి, ఆర్టీసీ డిపో వైపు అతను పరిగెత్తాడు. పరిగెత్తిన తర్వాత అక్కడి నుంచి ఇంకా అతను తప్పించుకోలేకపోయాడు. అప్పటికే వారందరూ చుట్టుముట్టి ఉమేష్ ని చంపడం అనేది జరిగింది. అసలు కసితీరా లక్ష్మణ్, రాకేష్ పన్నెండు సార్లు ఉమేష్ ని కసితీరా పొడిచి అక్కడికక్కడే చంపేశారు. అయితే అటువైపు అప్పుడే ఆర్టీసీ డ్రైవర్ గా పనిచేస్తున్న తన తండ్రి అయిన గన్య డ్యూటీ మీద బస్సులో వెళ్తూ ఈ విషయం తెలుసుకొని అక్కడే బస్సు ఆపేసి దగ్గరకు వచ్చి చూశారు. ఈలోగా సొంత అన్నయ్య హత్యకు గురయ్యాడు, ఉమేష్ హత్యకు గురయ్యాడు అనే విషయం తెలుసుకొని అతని తల్లి, భార్య ప్రియాంక, పిల్లలు అందరూ అక్కడికి వచ్చి రోధించడం అనేది మొదలైంది. ఇంకా అప్పటికి అక్కడ స్థానిక ఎస్ఐ సత్యనారాయణ తన బృందంతో వచ్చి కేసు నమోదు చేసుకొని ఉమేష్ ని హాస్పిటల్ కి తీసుకెళ్లారు. కానీ అప్పటికే అతను ప్రాణాలు విడిచారు. ఎందుకంటే పన్నెండు బలమైన కత్తిపోట్లు అతని మీద ఉన్నాయి. పైగా ఇంకా అతను బతకూడదు, చంపడమే లక్ష్యం అన్నట్టుగా రాకేష్, లక్ష్మణ్ అతని మీద దాడి చేశారు. అయితే కరెక్ట్ గా ఎవరు దీని దీని మీద అటాక్ చేశారు, ఈ అటాక్ వెనక ఉన్నది ఎవరు అనేది పోలీసులకి ఖచ్చితంగా తెలుసు కాబట్టే కన్నె పన్నెండు గంటలు తిరిగేసరికి వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. అంటే తమ్ముడైన రాకేష్ తో పాటు ఇంకొక వైపు అతని బంధువైన లక్ష్మణ్, నవీన్, సురేష్, నరేష్ ఐదుగురులని కూడా ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తీసుకొచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి మరి అందరికీ వాళ్ళని చూపించడం అనేది జరిగింది. అలాగే హత్యకు వాడిన రెండు కత్తులు, అలాగే వాళ్ళందరూ మాట్లాడుకొని మర్డర్ ప్లాన్ వేయడానికి ఉపయోగించిన నాలుగు సెల్ ఫోన్స్, రెండు బైకులు, బైక్ కీస్ అన్నిటిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మొత్తానికి పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో అనేక భయంకరమైన విషయాలు అయితే బయటకు వచ్చాయి. అన్న తాగుడికి బానిస ఎన్నిసార్లు చెప్పినా గానీ వినకపోవడం వల్లే తాము ఇలా హత్యకు పాల్పడాల్సి వచ్చిందని వాళ్ళు చెబుతున్నారు. మీరు చూసారు కదా, ఇదిగోండి చేతుల్లో కత్తులతో ఎలా తిరుగుతున్నారో అసలు చూస్తుంటేనే అంటే అక్కడ ఏం జరిగి ఉంటుందని మనం ఊహించుకుంటే కూడా చాలా భయంకరంగా అనిపిస్తోంది. ఇదిగోండి పొడిచిన తర్వాత చేతులు మొత్తం తుడుచుకుంటూ ఎలా వస్తున్నారో చూడండి. ఈ హత్యకు పాల్పడిన వాళ్ళందరూ కూడా అక్కడ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిపోయారు. విట్నెస్ కూడా కనిపిస్తూనే ఉన్నారు. అసలు అక్కడ జరిగిన కళ్ళ ముందే అందరూ రోడ్డు మీదే ఉన్నారు. ఆర్టీసీ బస్ డిపో ఏరియా అంటే జనం రద్దీగా ఉండే ప్రాంతం. ఆదివారం దాంతో అందరూ చూస్తుండగానే ఈ హత్య జరిగింది. పైగా ప్రధాన కారణం ఏంటి అంటే ఉమేష్ ముఖ్యంగా మద్యానికి బానిసై కుటుంబాన్ని వేధించడమే అని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాకేష్, అతని చెల్లెలైన హరిణి వీళ్ళిద్దరూ చదువుకుంటున్నారు. ఉమేష్కి అయితే పెళ్ళైంది, కుటుంబ భారం బాధ్యతలు కూడా అతని మీద ఉన్నా కానీ అతను తన లోకంలో తనే ఉంటున్నాడు. దాంతో ఈ హత్యకు పాల్పడాల్సి వచ్చిందని వాళ్ళు పోలీసులకు వెల్లడించడం జరిగింది. చూశారు కదా, ఇక్కడ నల్ల ఐదుగురికి కూడా ఇలాగ నల్లటి ముసుగులు వేసి తీసుకుని వస్తున్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ నేరాన్ని పోలీసుల ముందు ఒప్పుకోవడం అనేది జరిగింది. ఆ తర్వాత వీళ్ళని జడ్జి ముందు కూడా ప్రవేశపెడతామని పోలీసులు చెప్పారు. తర్వాత వీళ్ళని నాలుగు రోజు పద్నాలుగు రోజుల కస్టడీకి పంపించబోతున్నారు. ఇదిగోండి, కోటిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి పోలీసులకి, ప్రెస్కి, మిగతా వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించిన వివరాలని వెల్లడించారు. అయితే ఇదిగోండి, రేపు ఇవే ఈ హత్య కేసులో ప్రధాన సాక్షులుగా అలాగే ప్రధాన సాక్ష్యాలుగా మారబోతున్నాయి. ఇదిగోండి సెల్ ఫోన్స్, ఈ నలుగురు మర్డర్ ప్లాన్ వేయడానికి ఉపయోగించిన సెల్ ఫోన్స్, హత్య చేయడానికి ఉపయోగించిన కత్తులు, అలాగే అక్కడి నుంచి పారిపోవడానికి ఉపయోగించిన బైకులు, వీటన్నిటిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇంత జరిగిన తర్వాత అక్కడ చూస్తే హతుడు పెద్ద కొడుకు ఉమేషు, హత్య చేసిన నిందితుడు చిన్న కొడుకు రాకేష్. ఇప్పుడు ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే తమ పెద్ద కొడుకు బాధ్యత రాహిత్యంగా తిరిగేవాడు, ఎప్పుడు తాగుబోతుగా మద్య మత్తులోనే ఉండేవాడని తల్లిదండ్రులు చెప్తున్నాడు. చిన్న కొడుకు రాకేష్ మాత్రం ఎంతో బాధ్యతగా కుటుంబం విషయంలో చక్కగా వ్యవహరించేవాడని తల్లిదండ్రులు చెబుతున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా వినకపోవడం వల్ల తమ చిన్న కొడుకు ఈ పనికి పాల్పడ్డాడు అని వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అయితే ఇంకొక కోణం కూడా ఇందులో కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటి అంటే అన్నదమ్ముల మధ్య ఆస్తి వివాదాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఇద్దరు అబ్బాయిలు కాబట్టే ఇంకా ఈ అన్న అనేవాడు ఎలాగో జల్సాలకి బానిసై మద్య మద్యానికి బానిసై తిరుగుతున్నాడు కాబట్టి అతన్ని గనక చంపేస్తే ఆ ఆస్తి మొత్తం తనదే అవుతుంది అనే ఉద్దేశంతో కూడా తమ్ముడు రాకేష్ ఈ దారుణానికి ఒడిగట్టినట్టుగా ఇంకొక కథనం వినిపిస్తోంది. కారణాలు ఏవైనా సరే హత్య చేయడం కరెక్ట్ అని ఏ ఒక్కరు కూడా ఒప్పుకోరు. ముఖ్యంగా అసలు ఒక వ్యక్తికి ప్రాణం పోసే హక్కు మనకి లేనప్పుడు ఇంకొకరి ప్రాణం తీసే హక్కు ఎక్కడి నుంచి వస్తుంది? హక్కు కాదు, అధికారం కూడా కాదు. అసలు ఎలా దీన్ని ఎవరైనా అంగీకరిస్తారు? సొంత తమ్ముడైనా సరే అన్నని తన దారిలో పెట్టడానికి ఇంకా ప్రయత్నించి ఉండాల్సింది, లేదంటే అతని మానానికి అతన్ని వదిలేసి ఉండాల్సింది. ఎందుకంటే ఈరోజు అతని ప్రాణం పోయింది, దాన్ని తిరిగి వచ్చే అవకాశమే లేదు. ఇంకొన్నాళ్ళు కష్టపడితేనో లేదంటే ఇంకో రకంగా ప్రయత్నిస్తేనో అతను మారే అవకాశం ఉండేది. కానీ అలా కాకుండా ఏకంగా అతని ప్రాణాలే తీశాడు. దీనివల్ల రాకేష్ సాధించింది ఏంటి? ఈరోజు హంతకుడిగా, నిందితుడిగా ఇలా అందరి ముందు నిలబడాల్సి వచ్చింది. అతను ఇలా క్షణికావేశంలో ఒక మర్డర్ చేయాలనే నిర్ణయం తీసుకోవడమే కాదు, ఇంకో నలుగురిని కూడా ఈ ఉచ్చులోకి లాగాడు. వీళ్ళందరూ కూడా ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్లే. వాళ్ళ కుటుంబాల సంగతి ఏంటి? ఈరోజు హంతకులుగా ఒక వ్యక్తిని, అది కూడా సొంత అన్నని, తోడబుట్టిన అన్నని చంపడానికే ఇలా పథకం వేశారు అంటే రేపు వీళ్ళకి బయటకు వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ సాక్ష్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. వాళ్ళు కూడా నేరాన్ని అంగీకరించడం అనేది మనకి కనిపిస్తూనే ఉంది. దీని ద్వారా తమ్ముడు సాధించిందేంటి? ఆ కుటుంబానికి జరిగిన మంచి ఏంటి? దేనికైనా హత్య అనేది ఎప్పటికీ పరిష్కారం కాదు. ఇప్పుడు వీళ్ళు క్షణికావేశంలో చేసి ఉండొచ్చు. రేపు ఎప్పుడైనా కాసేపు కూర్చున్నప్పుడు ఆ అన్నదమ్ములకి సంబంధించిన ఎన్నో జ్ఞాపకాలు ఉంటాయి, ఎన్నో చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన అనుభవాలు ఎన్నో ఉంటాయి. వాటన్నిటిని గుర్తు చేసుకుంటే అన్నలో ఇన్నాళ్ళు చెడునే చూసిన ఈ తమ్ముడు రాకేష్ ఎప్పుడో ఒకసారి అతనిలో మంచిని కూడా చూసే అవకాశం ఉంది. మరి ఇప్పుడు సరే, అన్నని చంపేసి వదిన పిల్లల్ని తాను చూసుకుంటానని తల్లికి మాటిచ్చాడు. మరి అలాంటప్పుడు రేపు తండ్రిని తీసుకురాగలడా? తండ్రి ప్రేమను తీసుకురాగలడా? రేపు వాళ్ళ పిల్లల సంగతి ఏంటి? అతని భార్య సంగతి ఏంటి? సమాజం వారిని ఎలా చూస్తుంది? ఇటు చూస్తే ఒక ఆడ మనిషికి భర్త తోడు లేకుండా పోయింది. ఈరోజు ఒంటరిగా ఆమెను ఆమె ఆ పిల్లల్ని పెంచాల్సిన పరిస్థితి. ఇటు చూస్తే ఆ పిల్లలకి తండ్రి లేని పరిస్థితి. వారి భవిష్యత్ ఎలా ఉంటుంది? ఆ రేపు మిగతా చుట్టుపక్కల వారందరూ వారిని ఎలా చూస్తారు? వాళ్ళ నాన్న ఎప్పుడు తాగి తిరుగుతూ ఉండేవాడు, అందుకే సొంత బాబాయే చంపేశాడు, వీళ్ళది ఇలా ఈ చరిత్ర అనుకుంటూ రేపు ఆ పిల్లల మీద వారి భవిష్యత్ మీద ఇదంతా ఎంత ముద్ర పడే అవకాశం ఉంది? ఎవరైనా దీని గురించి అసలు ఆలోచించారా అంటే అంత దూరం ఎవరు ఆలోచించినట్టుగా మాత్రం కనిపించట్లేదు. అంటే ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడు మద్యానికి బానిసైతే, ఇంట్లో వాళ్ళ మాట వినకపోతే, ఇంట్లో వాళ్ళని వేధిస్తుంటే, ఇంట్లో వాళ్ళకి కుటుంబానికి చెడ్డ పేరు తీసుకొస్తుంటే దానికి చావే పరిష్కారమా, చంపడమే దానికి పరిష్కారమా అని చెప్పి ఇప్పుడు వాళ్ళ అందరి విషయంలో కూడా అందరూ దీని మీదే చర్చిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ సొంత అన్ననే తమ్ముడు ఇలా హత్య చేయడం అనేది ఇప్పుడు ఒక డిస్కషన్ పాయింట్ గా మారిపోయింది. ఈరోజు రాకేష్ చేసింది మంచి పని అని ఎవ్వరు అనే పరిస్థితే లేదు. అంటే చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు ఇద్దరు అన్నదమ్ములు. ఆ తల్లిదండ్రులకు కూడా కడుపు కోత అనేది ఉంటుంది. ఆ గర్భశోకాన్ని ఎవరు తీర్చలేరు. అంటే ఈ క్షణికావేశంలో ఈ కోపంలో అతను చేసింది కరెక్టే అని కొద్ది సేపటి వరకు ఆ కుటుంబానికి అనిపించవచ్చేమో కానీ ఎట్టి పరిస్థితుల్లో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఒక సమాజంలో బతుకుతున్నాం, మన చుట్టూ ఓ ఒక వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, పోలీసులు ఉన్నారు, కోర్టులు ఉన్నారు, చట్టం ఉంది. వీటన్నిటినీ కాదని అసలు చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఆ మనమే తీర్పులు చెప్పడానికి అసలు మనకెక్కడుంది హక్కు? ఇలాగా రాకేష్ చేసింది తనే ఒక జడ్జిలాగా, తనే ఒక న్యాయమూర్తిలాగా తన ఇంట్లో జరుగుతున్న ఒక గొడవలన్నిటికీ పరిష్కారం తన అన్న చావే అనుకోవడమే. అక్కడే తను ఎంత ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించాడు, తను తన వయసుకి తగినట్టుగా. అంటే రాకేష్ అనే అబ్బాయి ఇంకా చదువుకుంటూనే ఉన్నాడు, ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు కూడా చేసుకుంటున్నట్టు ఉన్నాడు. అంటే అన్న చేస్తున్నది తప్పు అని తను అనుకున్నప్పుడు మరి ఇప్పుడు ఈరోజు రాకేష్ చేసింది ఇంకెంత పెద్ద నేరం. ఆ ఈరోజు ఉమేష్ చేసింది అక్కడికే తన కుటుంబానికే పరిమితమై ఉండొచ్చు, కానీ ఈరోజు రాకేష్ భవిష్యత్ అనేదే లేకుండా పోయింది. అతని భవిష్యత్ కూడా అంధకారంలోకి వెళ్ళిపోయింది. పైగా అతను తీసుకున్న నిర్ణయం వల్ల మిగతా నలుగురి జీవితాలు కూడా ఎలా అయిపోయాయో మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. చూసారు కదా పోలీసులు ఎలా తీసుకొని వస్తున్నారో. ఆ ఈరోజు వాళ్ళ కుటుంబాలందరికీ అసలు వీళ్ళకేం సంబంధం? ఉమేష్కి ఆ అతను ఒక బాధ్యతారహితంగా ఇంట్లో తిరుగుతూ ఉండొచ్చు, కానీ వీళ్ళందరికీ ఏం సంబంధం? రాకేష్కి సంబంధించిన వ్యక్తులు ఆదివారం అందరూ ఎంతో సంతోషంగా ఏ చికెను మటను వండుకొని సంతోషంగా ఉండే సమయంలో ఈ ఇంట్లో మాత్రం ఒక మర్డర్ జరిగింది. అది కూడా నడి రోడ్డు మీద. ముఖ్యంగా ఈ రాకేష్ ఏమనుకున్నాడు, అన్న చేస్తున్నది తప్పు అని తను ఇతను చంపాలి అనుకున్నప్పుడు రేపు తాను చట్టానికి, పోలీసులకి, అందరి ముందు తాను దోషిలాగా సమాజం ముందు కూడా నిలబడాల్సి వస్తుందని ఎందుకు ఆలోచించుకోలేకపోయాడు? దీని ద్వారా తాను సాధించేదేంటి, తన కుటుంబానికి ఇచ్చేది ఏంటి అని ఎందుకు ఆలోచించుకోలేకపోయాడు? ఇవన్నీ ఆలోచించాడు కానీ తాను అంత తొందరగా పోలీసులకు దొరుకుతాను అనుకున్నట్టు లేడు. అంటే తప్పించుకోవచ్చు చట్టం నుంచి, పోలీసుల నుంచి అనుకుని ఇలా ఆవేశంలో ఈ హత్య చేసినట్టుగా అయితే కనిపిస్తుంది. మొత్తం మీద పోలీసులు మాత్రం, మేడ్చల్ పోలీసులు ఈ కేసుని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇలాంటి ఘటనలు ఇంకెక్కడ జరిగినా కానీ వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని, అలాగే డయల్ హండ్రెడ్ కి పోలీసులకు వెంటనే కాల్ చేయాలని చెప్పి డీసీపీ గారు విలేకరుల సమావేశంలో చెప్పారు. నిజమే కదా, మన చుట్టూ ఉన్న మనుషులు అందరం కూడా ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా బాధ్యతగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఇప్పుడు ఈ ఇద్దరు వ్యక్తులు కత్తులతో దాడి చేస్తూ పరిగెత్తిస్తూ ఉన్నారు. మనం సీసీ కెమెరా విజువల్స్ లో కూడా చూస్తూ ఉన్నాం. అవతల వెళ్ళే వ్యక్తి ప్రాణ భయంతో ఇంకా ప్రాణ తీపితో ఎంత పరుగులు తీసి ఉంటాడు. ఆ టైంలో చుట్టుపక్కల వాళ్ళందరూ చూస్తూనే ఉన్నారు. నడి రోడ్డు మీదే ఈ హత్య జరిగింది, కానీ ఎవరు ఆపే ప్రయత్నం చేయలేకపోయారు. ఎందుకంటే దుండగుల చేతుల్లో పెద్ద పెద్ద రెండు కత్తులు ఉన్నాయి. ఒకవేళ మన దగ్గరికి మన మీదికి వస్తే మనం ఏం చేయగలం, మన ప్రాణాలు కాపాడుకోవడమే ముఖ్యం అన్నట్టుగా అందరూ చుట్టుపక్కల వాళ్ళు ప్రేక్షకుల్లా నిలబడి అదంతా చూస్తూనే ఉన్నారు తప్ప ఎవరు ఆపే ప్రయత్నం కూడా చేయలేదు. అయితే దీన్ని ఉద్దేశించే పోలీసులు చెప్పడం జరిగింది, ఇలాంటి ఘటనలు ఏం జరుగుతున్నా కానీ వెంటనే తమ దృష్టికి రావాలని, పైగా పౌరులుగా మీరందరూ కూడా స్పందించాలి అని డీసీపీ గారు చెప్పడం అనేది జరిగింది. ఇంకొక వైపు ఈ కేసుని చాకచక్యంగా కొన్ని గంటల్లోనే ఛేదించిన ఈ పోలీస్ సిబ్బందిని కూడా ఆయన అభినందించడం అనేది జరిగింది. పైగా రివార్డుల కోసం, అవార్డుల కోసం వారి పేర్లను కూడా పంపిస్తున్నామని చెప్పారు. మొత్తం మీద ఈ ఎపిసోడ్లో మాత్రం నిజంగా ఏ మాత్రం ఒక్కటి కూడా హర్షించదగిన పాయింట్స్ కానీ, ఇది కరెక్ట్ అనడానికి సంబంధించిన విషయం కానీ ఏది కనిపించట్లేదు. కారణాలు ఏవైనా కానీ ఎవరికి కూడా మరో వ్యక్తిని హత్య చేసే అధికారం, హక్కు లేవు. ముఖ్యంగా ఇలా ఆస్తి గొడవలో లేదంటే మద్యానికి బానిస ఈ చాలా చిన్న చిన్నవి, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే మరొక రోజు భవిష్యత్తులో వాళ్ళు మారే అవకాశం ఉంటుంది. అంత మాత్రానికే ఎవ్వరూ కూడా ఎలా ప్రాణాలు తీయకూడదని పోలీసులు కూడా చెబుతూ ఉన్నారు.